నమస్కారం. భారతదేశంలో జులై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కొన్ని కీలకమైన చట్టాలు మారాయి కదా?
అవును, ముఖ్యంగా మన పాత క్రిమినల్ చట్టాలు.
అవే Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act. ఇవన్నీ బ్రిటిష్ కాలం నాటివి.
వాటి స్థానంలో ఇప్పుడు కొత్త వచ్చాయి. భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్.
అలాగే భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏ.
కరెక్ట్. ఇది ఒక పెద్ద మార్పు అని, వలసవాద గతం నుండి బయటపడ్డామని కూడా అంటున్నారు.
మరి ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈ మార్పులేంటి, వాటి ప్రభావమేంటి అని.
మంచి ఆలోచన. దేని ఆధారంగా మాట్లాడుతున్నావు?
మన చర్చకు ముఖ్య ఆధారం డాక్టర్ రయాన్ బైద్యా గారు రాసిన కొన్ని విశ్లేషణలు, పుస్తక భాగాలు. ఆయన ఈ విషయంపై చాలా లోతుగా పరిశోధన చేశారు.
ఓ, డాక్టర్ బైద్యాగారి విశ్లేషణలా? అవి చాలా ఆలోచింపజేస్తాయి.
అవును. మన లక్ష్యమేంటంటే, ఈ కొత్త చట్టాలు నిజంగా ప్రజలకు ఉపయోగపడేలా ఉన్నాయా, లేకపోతే మ్మ్, పాతవాటికి కొత్త పేర్లు పెట్టారా? కాదు, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ పనితీరు, అసలు మార్పు ఎక్కడ వచ్చింది, ఇంకా ఎక్కడ రావాలి, బైద్యాగారి విశ్లేషణల వెలుగులో చూద్దాం.
సరే, మొదలు పెడదామా?
ఆ, మొదట ఈ కొత్త చట్టాల గురించే. బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ పేర్లు మారాయి సరే, మరి అసలు విషయం మారిందా?
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. డాక్టర్ బైద్యాగారి వాదన ప్రకారం ఈ మార్పులు చాలా వరకు పైపైనే ఉన్నాయి.
ఉపరితలమైనవన్నమాట.
అంటే ఉదాహరణకి పాత ఐపీసీ ఉంది కదా, దానిలోని దాదాపు డెబ్భై శాతం అంశాలు అవే కొంచెం అటు ఇటుగా కొత్త బిఎన్ఎస్లో కూడా ఉన్నాయట.
డెబ్బై శాతమా? అంటే పెద్ద తేడా లేదంటారా?
ఆయన వాదన అదే. ముఖ్యంగా వ్యవస్థ యొక్క అసలు స్వభావం, అంటే ప్రజలకు సేవ చేయడం కంటే వాళ్ళని అదుపులో పెట్టాలి, నియంత్రించాలి అనే ఆలోచన, ఆ వలసవాద ధోరణి, అది మారలేదని ఆయన గట్టిగా అంటున్నారు.
ఓ, అంటే పేరు మార్చినా తీరు మారలేదన్నట్లుంది ఆయన వాదన. ఉదాహరణకు పోలీస్ అధికారాలు ఏమైనా మార్పొచ్చిందా?
ఆ, పెద్దగా లేదనే చెప్పాలి. చూడండి, వారెంట్ లేకుండా అరెస్టు చేసే అధికారం ఉంది కదా?
అవును, అదెప్పుడూ వివాదమే.
అది పాత సిఆర్పీసీ సెక్షన్ ఫార్టీ వన్లో ఉండేది. ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ఎస్ సెక్షన్ థర్టీ ఫైవ్లో కూడా దాదాపు అలాగే ఉంది. పోలీసుల విచక్షణ అధికారాలు చాలా ఎక్కువ. వాటిని ఎలా వాడుతున్నారో పర్యవేక్షించే సరైన వ్యవస్థ లేకపోవడం పెద్ద లోపం అని బైద్యా వాదిస్తున్నారు.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. మరి ఇంకో ముఖ్యమైనది రాజద్రోహం. దాన్ని తీసేశామన్నారు కదా?
అవును, పాత I P C section one twenty four A అంటే రాజద్రోహం. దాన్ని రద్దు చేశామని ప్రకటించారు. కానీ కానీ ఆ స్ఫూర్తిని కొత్త బిఎన్ఎస్ఎస్ సెక్షన్ వన్ ఫిఫ్టీలో ఆమ్, విధ్వంసక కార్యకలాపాలు, సబ్వర్సివ్ యాక్టివిటీస్ అనే పేరుతో మళ్లీ పెట్టారని బైద్యా విశ్లేషిస్తున్నారు.
కానీ విధ్వంసక కార్యకలాపాలా? అది చాలా అస్పష్టంగా ఉంది కదా?
అదే సమస్య. ఆ పదాలు చాలా అస్పష్టంగా ఉండటం వల్ల ప్రభుత్వాన్ని విమర్శించేవాళ్లను, అసమ్మతి తెలిపేవాళ్లను కూడా మ్మ్, సులభంగా టార్గెట్ చేసే అవకాశముందని ఆయన అభిప్రాయం. ఇక్కడ స్పష్టం చెయ్యాలి, ఇది పూర్తిగా డాక్టర్ బైద్యా విశ్లేషణ. మేము కేవలం ఆ సమాచారాన్ని అందిస్తున్నాం.
అంటే పేరు మార్చినా ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్లపై చర్య తీసుకునే అవకాశం అలాగే ఉండిపోయిందనేది ఆయన ఉద్దేశమా?
ఆయన వాదన అదే. అలాగే విచారణా ఖైదీల సమస్య కూడా ఉంది చూడండి. రిమాండ్ నియమాలు, కొత్త B N S S section one eighty seven, అవి పాతవాటిలాగే ఉన్నాయి.
అంటే బెయిల్ రావడం కష్టమేనా ఇంకా?
ముఖ్యంగా అరెస్టైన వెంటనే ఉచిత న్యాయ సహాయం అందరికీ ఆటోమేటిక్గా అందే ఏర్పాటు లేదు. దానివల్ల ఏమవుతోంది? పేదలు, నిరక్షరాస్యులు వేల మంది సంవత్సరాల తరబడి జైళ్లలోనే ఉంటున్నారు, బెయిల్ కూడా పొందలేక.
ఇది మన రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్కి వ్యతిరేకం కదా, జీవించే హక్కు, స్వేచ్ఛ.
అవును, స్పష్టమైన ఉల్లంఘన అని బైద్య ఎత్తిచూపుతున్నారు.
అంతేకాదు, పోలీసుల తప్పులపై ఫిర్యాదు చేయడానికి ఒక స్వతంత్ర వ్యవస్థ కూడా లేదు. అమెరికాలో మిరాండా రైట్స్ లాగా అరెస్టు చేసేటప్పుడు పౌరుల హక్కులు చెప్పే ఏర్పాటు కూడా లేదు గదా.
లేదు, అలాంటి పౌర హక్కుల చార్టర్ లేదు. ఇవన్నీ చూస్తే బైద్యా చెప్పినట్లు మన వ్యవస్థ ఇంకా యజమాని సేవకుడు ధోరణిలోనే ఉందేమో అనిపిస్తుంది.
అంటే పౌరులే తమ హక్కుల కోసం వ్యవస్థను అడగాల్సిన పరిస్థితి.
అవును, వ్యవస్థ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. కాని ఇక్కడ రివర్స్లో ఉందని ఆయన విశ్లేషణ.
కాబట్టి చట్టాలు మార్చడం సరే, కానీ అసలు వ్యవస్థ ఆలోచనా విధానం మారకపోతే పెద్ద ప్రయోజనం ఉండదని బైద్య గట్టిగా చెప్తున్నారన్నమాట. ఆవగింజల్లోనే భూతాలుండవచ్చు అన్నట్లు.
సరిగ్గా. సమస్య చట్టాల్లో పైకి కనిపించేదానికంటే వాటిని అమలు చేసే వ్యవస్థలోనే లోతుగా ఉందని ఆయన ఉద్దేశం. అందుకే ఆయన కేవలం విమర్శతో ఆగలేదు.
ఏం చేశారు?
వ్యవస్థాగత మార్పుల కోసం ఒక బలమైన ప్రతిపాదన చేశారు. అదే స్వతంత్ర పోలీస్ ఆఫ్ పోలీస్ పీఓపీ వ్యవస్థ ఏర్పాటు.
పోలీస్ ఆఫ్ పోలీస్ అంటే పోలీసులకే పోలీస్ అన్నమాట.
అవును. దీని అవసరం ఎంతుందో చూడండి. ఎన్సీఏటీ డేటా ప్రకారం రెండు వేల ఇరవైలోనే పదిహేడు వందల ముప్పై ఒక మంది కస్టడీలో చనిపోయారట.
ఎంత? పదిహేడు వందల ముప్పై ఒకటా?
అవును, అంటే రోజుకు సగటున ఐదుగురు పోలీసుల అదుపులో చనిపోతున్నారు. ఇది ఎంత తీవ్రమైన విషయమో ఆలోచించండి.
నమ్మశక్యంగా లేదు.
నిజమే. కేవలం పోలీసుల క్రూరత్వమే కాదు, అవినీతి కూడా. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ రెండు వేల పంతొమ్మిది రిపోర్ట్ ప్రకారం సగం కంటే ఎక్కువ మంది భారతీయులు ప్రభుత్వ పనుల కోసం లంచం ఇవ్వాల్సొచ్చిందట.
యాభై శాతం పైగానా?
అవును. ఇది కేవలం పోలీసులకే కాదు, మంత్రులు, అధికారులు, బ్యాంకర్లు, చివరికి డాక్టర్లు కూడా. అన్ని రంగాల్లోనూ ఉంది. ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించడానికే ఈ పీఓపీ వ్యవస్థ అవసరమని బైద్య గట్టిగా సూచిస్తున్నారు.
ఆసక్తికరంగా ఉంది.
ఈ పిఓపి వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? దానికి ఏ అధికారాలుంటాయి?
దీని ముఖ్య లక్షణం పూర్తి స్వాతంత్ర్యం. ఎవరి ప్రభావం ఉండకూడదు. రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు, డబ్బున్నవాళ్లు ఎవరూ దీన్ని ప్రభావితం చేయకూడదు.
దానికి ఏ అధికారాలుంటాయి?
దీనికి చాలా విస్తృతమైన నిఘా, పర్యవేక్షణ అధికారాలు ఉండాలి. స్టింగ్ ఆపరేషన్లు చేయడం, ఆకస్మిక తనిఖీలు, ఆడిట్లు చేయడం లాంటివి. ఇది కేవలం పోలీసులనే కాదు, ఐఏఎస్, ఐపీఎస్, మంత్రులు, చివరికి జడ్జీలను కూడా పర్యవేక్షిస్తుంది.
అందరినీనా?
అవును, ప్రజాసేవకులందర్నీ. దీనికి స్వంతంగా విచారణ జరిపి శిక్షలు విధించే అధికారం కూడా ఉండాలి. కోర్ట్ మార్షల్లాగా అన్నమాట. అప్పుడే విచారణలు వేగంగా, నిష్పక్షపాతంగా జరుగుతాయి. పారదర్శకత చాలా ముఖ్యం.
పూర్తి స్వాతంత్ర్యం, సొంత న్యాయాధికారం. ఇది చాలా శక్తివంతమైన వ్యవస్థలా కనిపిస్తుంది. మరి దీని స్వాతంత్ర్యం నిజంగా ఎలా ఉంటుంది? ఆచరణలో సాధ్యమేనా?
మంచి ప్రశ్న అడిగారు. దానికోసం బైద్యా కొన్ని స్పష్టమైన సూచనలిచ్చారు. నియామకాలు మెరిట్ ఆధారంగా ఒక స్వతంత్ర కమిటీ ద్వారా జరగాలి.
ఓకే.
అధికారులకు ఫిక్స్డ్ టర్మ్ ఉండాలి. మధ్యలో తీసేయడం, పొడిగించడం లాంటివి ఉండకూడదు. బడ్జెట్ కూడా స్వతంత్రంగా ఉండాలి, ప్రభుత్వ నియంత్రణ లేకుండా.
ఇంకా?
వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థ సురక్షితంగా ఉండాలి, ప్రభుత్వ జోక్యం లేకుండా. ఇందులో పనిచేసే వాళ్లకు, అలాగే సమాచారమిచ్చే విజిల్ బ్లోవర్లకు పూర్తి రక్షణ ఉండాలి. అంతర్గత పర్యవేక్షణతో పాటు ఒక న్యాయమండలి లాంటి బయటి పర్యవేక్షణ కూడా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా దీనికి రాజ్యాంగ భద్రత ఉండాలి. ఇది ప్రభుత్వానికి కాదు, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి.
చాలా సమగ్రంగా ఉంది ప్రతిపాదన. ఆయన ఐపీసీఆర్ మేకింగ్ డాట్ పీడిఎఫ్లో ఇంకొన్ని సంస్కరణలు కూడా చెప్పినట్టున్నారు కదా?
అవును, కొన్ని ముఖ్యమైనవి చెప్తాను. మహిళలపై హింస, ముఖ్యంగా అత్యాచారం లాంటి కేసుల్లో తక్షణ చర్యలు ఉండాలి. వాటిని ఫెడరల్ నేరాలుగా పరిగణించాలి.
అంటే కేంద్ర పరిధిలోకి వస్తాయా?
అవును, ప్రత్యేక వ్యవస్థ ద్వారా విచారించాలి. అలాగే స్థానిక పోలీసులు సరిగా చెయ్యరు అనుకున్న కేసుల్లో సీబీఐ పర్యవేక్షణ తప్పనిసరి చెయ్యాలి. ఎక్కువ మంది బాధితులున్న కేసుల్లో కేంద్రమే జోక్యం చేసుకోవాలి.
ఇంకా?
పోరాట చరిత్రను వక్రీకరించకుండా కాపాడే చట్టముండాలి. ఇంకో ముఖ్యమైనది, అధికారాన్ని దుర్వినియోగం చేసే ప్రజాసేవకులకు సాధారణ పౌరుడి కంటే కనీసం పది రెట్లు ఎక్కువ శిక్ష ఉండాలని సూచించారు.
పది రెట్ల? అది చాలా కఠినమైన శిక్షే. ఈ సూచనలన్నీ చూస్తుంటే వ్యవస్థను పైపైన కాకుండా పునాదుల నుండి మార్చాలని ఆయన బలంగా కోరుకుంటున్నట్లుంది.
నిజమే, ఆయన విమర్శ కేవలం చట్టాలు, పోలీసులకే పరిమితం కాలేదు. న్యాయవ్యవస్థపై కూడా ఆయన చాలా తీవ్రమైన విశ్లేషణ చేశారు. ఆయన రాసిన రీక్లెయిమింగ్ జస్టిస్ అనే మోనోగ్రాఫ్ మొత్తం దీని గురించే.
న్యాయ వ్యవస్థ కూడానా?
అది కూడా వలసవాద అవశేషమంటారా? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉందే.
అవును, బైద్యా వాదన అదే. మన న్యాయవ్యవస్థ మూలాలు కూడా బ్రిటిష్ పాలనలోనే ఉన్నాయి. ఆయన దాని చరిత్రను వివరిస్తారు, పద్దెనిమిదో శతాబ్దం చివరి నుండి. అంటే పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్, కలకత్తా సుప్రీంకోర్టు, అక్కడ్నుంచి మొదలుపెట్టి బ్రిటిష్ వాళ్లు వాళ్ల పరిపాలన కోసం ప్రజలను కంట్రోల్ చేయడానికి ఈ వ్యవస్థను ఎలా కట్టారో చెప్తారు.
అంటే నైన్టీన్ థర్టీ సెవెన్లో ఫెడరల్ కోర్టు, అదే నైన్టీన్ ఫిఫ్టీలో సుప్రీంకోర్టుగా మారింది కదా?
అవును. ఈ మొత్తం నిర్మాణం యొక్క అసలు ఉద్దేశ్యం ప్రజలకు సేవ చేయడం కాదు, రాజ్యాన్ని, అంటే ప్రభుత్వాన్ని కాపాడటమే అని ఆయన వాదన.
మరి ఆ వలసవాద వారసత్వం వల్ల ఈరోజు ప్రజలకెదురవుతున్న సమస్యలేంటి? ఆయనేం చెప్తున్నారు?
ప్రధానంగా నాలుగు సమస్యలు చెప్తారు. ఒకటి, కేసుల భారం భయంకరంగా పేరుకుపోయాయి.
అవును, అదందరికీ తెలిసిందే. తారీఖ్ పె తారీఖ్.
అదే, కోట్లలో ఉన్నాయి కేసులు. అంచనాల ప్రకారం వచ్చే ఏడాది సెప్టెంబర్ కల్లా ఇది ఐదున్నర కోట్లకు చేరొచ్చట. అంటే న్యాయం ఎప్పటికందుతుందో తెలీదు.
రెండో సమస్య ఏంటి?
రెండోది ఖర్చు. న్యాయం పొందడం చాలా ఖరీదైన వ్యవహారమైపోయింది. సామాన్యుడికి అందుబాటులో లేదు. కోర్టుల చుట్టూ తిరగలేక చాలామంది మధ్యలోనే వదిలేస్తున్నారు, లేదా వేరే మార్గాలు చూసుకుంటున్నారు.
చట్టవ్యతిరేక మార్గాలా?
అవును. మూడవది క్లిష్టత. కోర్టు భాష, అక్కడి పద్ధతులు సామాన్యులకు అస్సలర్థం కావు. అది ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేస్తోంది.
ఇక నాలుగవది?
నాలుగవది అవినీతి, పలుకుబడి ప్రభావం. డబ్బు, అధికారముంటేనే న్యాయం జరుగుతుందనే నమ్మకం ప్రజల్లో బలంగా ఉంది. ఇది మొత్తం వ్యవస్థపై నమ్మకాన్నే దెబ్బతీస్తోంది.
ఈ సమస్యలన్నీ చాలా తీవ్రమైనవి. మరి వీటికి బైద్యా పరిష్కారాలేమైనా సూచించారా?
ఓ, చాలా సమగ్రమైన పరిష్కారాలు సూచించారు. న్యాయ వ్యవస్థను పూర్తిగా పునర్నిర్మించడానికి ఐదు స్తంభాలపై ఆధారపడిన ఒక బ్లూప్రింట్ ప్రతిపాదించారు. ఇవి చిన్న చిన్న మార్పులు కాదు, మొత్తం వ్యవస్థ స్వరూపాన్నే మార్చే ప్రతిపాదనలు.
ఐదు స్తంభాలా?
హ్మ్.
అవేంటో వివరంగా తెలుసుకోవాలి. మొదటిదేమిటి?
మొదటి స్తంభం యాదృచ్ఛిక ధర్మాసనాలు, అంటే ర్యాండమైజ్డ్ బెంచెస్.
ర్యాండమైజ్డ్ బెంచెస్ అంటే?
అంటే ఏ కేసు ఏ జడ్జి దగ్గరకు వెళ్తుందో ముందుగా తెలియకుండా లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం. దీనివల్ల జడ్జ్ షాపింగ్ ఆగిపోతుంది. అంటే తమకు అనుకూలమైన జడ్జి దగ్గరకు కేసు వెళ్లేలా చూసుకోవడమనమాట.
ఆ, అర్థమైంది.
దీనికోసం సుప్రీంకోర్టు బలాన్ని నలభై ఐదుకి, రిటైర్మెంట్ వయసును డెబ్బై రెండుకి పెంచాలంటారు. ప్రతి కేసు విచారణకు ఏడు లేదా తొమ్మిది మంది జడ్జిలను లాటరీ ద్వారా ఎంపిక చెయ్యాలి. ఈ ఎంపిక పారదర్శకమైన, ఆడిట్ చెయ్యగల అల్గారిథం ద్వారా జరగాలి. ఇదే పద్ధతి హైకోర్టులు, జిల్లా కోర్టులకు కూడా వర్తింపజేయాలి.
ఇది ఆసక్తికరంగా ఉంది. ఎవరికి ముందు తెలీదు ఏ జడ్జి వస్తారో. మరి రెండో స్తంభం?
నియామకాల గురించా?
అవును. రెండవది మెరిట్ ఆధారిత పీర్ నామినేషన్, అంటే ప్రతిభ ఆధారంగా సహచరుల నామినేషన్.
కొలీజియం స్థానంలోనా?
అవును, కొలిజియం బదులు అనుభవజ్ఞులైన జడ్జిలే తమ తోటివాళ్లను నామినేట్ చేయాలి, అంతర్గత ఓటింగ్ ద్వారా. అయితే అనుభవాన్ని బట్టి ఓటుకు విలువ ఉంటుంది. వెయిటెడ్ ఓటింగ్ అంటారు.
Weighted voting.
అంటే సుప్రీంకోర్టు జడ్జి ఓటుకు ఎక్కువ విలువ, హైకోర్టు జడ్జికి కొంచెం తక్కువ, అలాగనమాట. ఈ దశలో రాష్ట్రపతి పాత్ర ఉండకూడదు. దీనివల్ల నియామకాలు పారదర్శకంగా, ప్రతిభా ఆధారంగా జరుగుతాయి.
సరే, మెరిట్ నామినేషన్. మరి మూడోది?
పార్లమెంటు పాత్ర ఉంటుందా?
మూడవది యాదృచ్ఛిక parliamentary panels, randomized parliamentary panels.
అంటే?
ఇలా నామినేట్ అయిన వారిని ఆమోదించడానికి లోక్సభ, రాజ్యసభల నుండి ర్యాండమ్గా ఎంపిక చేసిన మూడింట ఒక వంతు ఎంపీలతో ఒక కమిటీ వేయాలి.
ర్యాండమ్గా ఎందుకు?
ఎందుకంటే పార్టీల వారీగా గుంపులుగా ఏర్పడి తమ వాళ్లని ఆమోదించడం, కాని వాళ్లని తిరస్కరించడం లాంటివి తగ్గుతాయి. ఈ కమిటీ నామినీ అర్హతను పరిశీలించి ఆమోదిస్తుంది.
ఓకే, నాలుగో స్తంభం. ఇది జడ్జీల పదవీకాలం, నిజాయితీకి సంబంధించిందా?
అవును. నాలుగవది స్థిర పదవీకాలం మరియు జీవితకాల సమగ్రత, Fixed terms and integrity for life.
అంటే?
High court, supreme court జడ్జీలకు పన్నెండేళ్ల ఫిక్స్డ్ టర్మ్ ఉండాలి. ఒక్కసారే, మళ్లీ రెన్యువల్ ఉండదు, లేదా డెబ్బై రెండేళ్ల వయస్సు వచ్చే వరకు. ఏది ముందైతే అది.
పదవీ విరమణ తర్వాత?
రిటైర్మెంట్ తర్వాత ఐదేళ్ల పాటు ఎలాంటి ప్రభుత్వ పదవులు తీసుకోకూడదు. కూలింగ్ ఆఫ్ పీరియడ్ తప్పనిసరి. ఇంకా అరవై ఐదేళ్లు దాటిన తర్వాత వాళ్ళ ఆరోగ్యం, మానసిక సామర్థ్యాన్ని రెగ్యులర్గా చెక్ చేయాలి.
చివరిగా ఐదవ స్తంభం. ఇది జవాబుదారీతనం, పారదర్శకత గురించే అయ్యుంటుంది.
సరిగ్గా చెప్పారు. ఐదవది జవాబుదారీతనం మరియు పారదర్శకత యొక్క కొత్త వ్యవస్థ, New ecosystem of accountability and transparency.
దీనికోసం ఏం చేయాలి?
Judicial Oversight Council of India, J O C I అనే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలి. ఇందులో రిటైర్డ్ జడ్జీలు, నీతిశాస్త్ర నిపుణులు, పౌర సమాజ ప్రతినిధులుంటారు.
దీని పనేమిటి?
ఇది జడ్జీలపై వచ్చే నైతిక ఫిర్యాదులను విచారిస్తుంది, తప్పు చేస్తే శిక్షలు విధిస్తుంది, తీవ్రమైన అవినీతికి తొలగింపు, క్రిమినల్ ప్రాసిక్యూషన్ వరకు వెళ్లొచ్చు. చిన్న పొరపాట్లకు మందలింపు, శిక్షణ లాంటివి ఉంటాయి.
ఇంకా పారదర్శకత కోసం?
జడ్జీలు ఏటా తమ ఆస్తులు ప్రకటించాలి, కేసుల నుండి తప్పుకుంటే కారణాలు చెప్పాలి, నిరంతరం వాళ్ల నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవాలి, తీర్పుల సారాంశాన్ని సామాన్యులకు అర్థమయ్యే భాషలో ఇవ్వాలి.
ఈ ఐదవ స్తంభంలో మనం ముందే మాట్లాడుకున్న పీఓపీ లాంటి స్వతంత్ర పర్యవేక్షణ, పౌర హక్కుల చార్టర్, టైం బౌండ్ జస్టిస్, అందరికీ న్యాయ సహాయం, ఇవన్నీ కూడా వస్తాయి కదా?
అవును, అవన్నీ కూడా ఇందులో భాగమేనని బైద్య నొక్కి చెప్పారు. ఈ సంస్కరణలన్నీ విడివిడిగా కాకుండా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని, మొత్తం వ్యవస్థ మారాలని ఆయన ఉద్దేశ్యం.
అంటే న్యాయ వ్యవస్థ సంస్కరణలనేవి మొత్తం పాలనా వ్యవస్థ సంస్కరణలతో కలిపి చూడాలంటారా?
అవును, ఆయన వాదన అదే.
ముగింపుగా చూస్తే, భారతదేశం కొత్త చట్టాలు తెచ్చినా అసలు సమస్య మూలాలు, అంటే ఆ వలసవాద కాలం నాటి పాలించే మనస్తత్వం, అది నిజంగా మారిందా అనే పెద్ద ప్రశ్న మిగిలే ఉంది.
కరెక్ట్. డాక్టర్ బైద్యా విశ్లేషణ ప్రకారం కేవలం పేర్లు మార్చినంత మాత్రాన సరిపోదు, వ్యవస్థ పునాదుల్లో మార్పు రావాలి.
నిజమైన స్వాతంత్ర్యం, ప్రజాస్వామ్యానంటే ప్రభుత్వ సంస్థలు ప్రజలను అదుపు చేయడానికి కాదు, వారికి సేవ చేయడానికి ఉండాలి అనేది ఆయన మాటల్లోని సారాంశం.
అవును. ఇక్కడ మన శ్రోతల ఆలోచనకు ఒక ప్రశ్న వదిలివెడదాం. ఒక వ్యవస్థ యొక్క ఆపరేటింగ్ సిస్టమ్, అంటే దాని అసలు నిర్మాణం, తర్కం, అదే వలసవాద కాలం నాటిదిగా ఉంటే, దానిపై నడిచే కొత్త యాప్స్, అంటే కొత్త చట్టాలు, అవి ఎంతవరకు నిజంగా ప్రజల పక్షాన పనిచేయగలవు?
మంచి ప్రశ్న. మన రాజ్యాంగం చెప్పినట్లు భారత ప్రజలమైన మేము, We the people, మనం నిజమైన యజమానులం కావాలంటే ఇంకా ఏం జరగాల?
ఈ ప్రశ్నతో ఈనాటి మన లోతైన పరిశీలనను ముగిద్దాం.